గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
కుటుంబాల్లో మమకారాలు తగ్గిపోతున్నాయి. అంతా రూపాయి మాయగా తయారవుతున్నాయి. డబ్బుల కోసం భార్య భర్తల బంధాన్ని సైతం అపహాస్యం చేస్తున్నారు. ఆస్తి కోసం భర్తను గొలుసులతో కట్టి నరకం చూపించిన ఓ సంఘటన చర్చనీయాంశంగా మారింది. ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో అంబేద్కర్ నగర్ Budaga Jangala కాలనీకి చెందిన పత్తి నరసింహ, భారతి భార్యాభర్తలు. ఇక నలుగురి సంతానంలో కూతుర్లు ఇద్దరికి వివాహం జరిగింది. సెంట్రింగ్ వృత్తిలో సంపాదించిన డబ్బులతో నరసింహ రెండు ప్లాట్లు కొనుగోలు చేశాడు. భార్య పేరు మీద ఉన్న ఓ ఫ్లాట్లో భవన నిర్మాణం కొంతకాలం కిందట చేపట్టాడు. అయితే అప్పులు పాలయ్యారు. దీంతో తన పేరు మీద ఉన్న ఫ్లాట్ను అమ్మి అప్పులు తీరుస్తానని నరసింహ తన భార్యతో చెప్పడంతో ఇరువురి మధ్య వివాదం తలెత్తింది. ఆస్తి విషయంలో భార్యతో గొడవ పడలేక భర్త నరసింహ ఏడాది కిందట ఇల్లు వదిలి వెళ్లిపోయాడు. ఇటీవల భర్త ఆచూకీ భార్య భారతికి తెలిసింది. వెంటనే కుల పెద్దలు కుటుంబ సభ్యులతో కలిసి భర్తను గట్కేసర్లోని సొంత ఇంటికి తీసుకొచ్చింది. అంతేనా, ఎక్కడికి వెళ్లకుండా గొలుసులతో కట్టేసింది. ఒక విధంగా చెప్పాలంటే నరకం చూపించింది. తినాలన్నా, నిద్రపోవాలన్నా, మలమూత్రాలు విసర్జన చేయాలన్నా అన్నీ ఆ గదిలోనే. మూడు రోజుల పాటు సాగిన ఆ చిత్రవధ దృశ్యాలను ఓ వ్యక్తి సెల్ ఫోన్లో చిత్రీకరించి స్థానికంగా ఉన్న ఓ రాజకీయ నేతకు చేరవేశాడు. వెంటనే పోలీసులకు, మీడియాకు సమాచారం అందింది. వారంతా సంఘటనా ప్రాంతానికి చేరుకున్నారు. గొలుసులతో కట్టేసి ఉన్న నరసింహను చూసి అవాక్కయ్యారు. భర్త నరసింహ ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు.